హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో త్రీ పీసెస్ సెట్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు. నాలుగు వందల యాభై రూపాయలండి. ఈ త్రీ పీసెస్ సెట్స్ వచ్చేటప్పటికి మీకు ఫోర్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. M, L, X L, two X L నాలుగు వందల యాభై రూపాయలు. స్పేస్ సిల్క్ ఏడు వందల యాభై రూపాయలు. వీటితో పాటు మష్రూమ్ సిల్క్ నాలుగు వందల యాభై రూపాయలు శారీస్ కంప్లీట్ వైట్ బ్యాక్గ్రౌండ్తో వచ్చేస్తాయి. నాప్కిన్స్ వందకి నాలుగు, ఐదు వందలకి మూడు నైటీసు, టవల్స్ మనకి కాంబో ఆఫర్లు అన్నీ కూడా వీడియోలో చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ కలెక్షన్ అంతా కూడా షాప్లో అవైలబుల్గా ఉంది. షాప్ను విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం వీడియో రిలీజ్ అవుతుంది. ఈవినింగ్ ఎయిట్కి లైవ్ ఉంటుంది. లైవ్ కా ఫాలో అవ్వాలన్న వాళ్ళు ఫాలో అవ్వండి. మన ఛానల్ మొదటిసారి వాచ్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మేము చేసేటటువంటి వీడియోలు మొత్తం కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్పేస్ సిల్క్ శారీస్ అన్నీ కూడా డార్క్ కలర్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది, స్మూత్గా ఉంటుంది. ఇవి వాట్సాప్ ఆర్డర్ అయితే కనుక నేను ఓన్లీ ప్రైస్ స్క్రీన్ మీద వస్తుందండి. మీకు వెబ్సైట్ ఆర్డర్కి వాట్సాప్ ఆర్డర్కి తేడా ఏంటి అంటే, ఓన్లీ ప్రైస్ కనుక ఉంటే వాట్సాప్ ఆర్డరు, ఏదైనా కోడ్ మెన్షన్ చేసి ఉంటే కనుక అది వెబ్సైట్లో మీరు పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఒకటైనా రెండైనా all India fifty rupees shipping. Any three items తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇక ఈ డాల్ కట్టినటువంటి శారీలోనే నేను ఇంతకుముందు ఇంట్రడక్షన్లో చూపించినటువంటి పింక్ కలర్ టమోటా రెడ్ అండి. ఇది కంప్లీట్ పింక్ కూడా కాదు, టమోటా రెడ్ కలరు. దాంట్లోనే second colour combination navy blue. మనం బ్లౌజ్ చూసినట్టయితే ఇదిగోండి, బ్లౌజ్ హెవీ వర్క్ వచ్చేస్తుంది హ్యాండ్స్కి, అలాగే బుటా వచ్చేస్తుంది. బ్లౌజ్ మొత్తం కూడా బుటా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. కలర్స్ అన్నీ కూడా మెయిన్ కలర్స్. ఇందులో third colour combination green colour combination. ఇదిగోండి, కేటలాగ్లో ఎలాగైతే ఉందో మనకి బ్లౌజ్ అంతా కూడా బుటా వచ్చి ఇక్కడ హ్యాండ్స్కి ఈ పికాక్ అనేది హ్యాండ్స్కి వస్తుంది. బుటా అనేది ఏమో మనకి బ్లౌజ్ మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా వెయిట్లెస్ ఉంటుంది, క్వాలిటీ కూడా స్మూత్గా ఉంటుందండి. Maroon mix magenta pink fourth colour combination. ఇదిగోండి మేడం, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సప్ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సప్ నెంబర్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ప్రైస్ అనేది ఓన్లీ మెన్షన్ చేశాను అని అంటే వెబ్సైట్లో లేవు. వెబ్సైట్లో ఉన్నాయి అయితే నేను ఏదైనా కోడ్ మెన్షన్ చేస్తున్నాను కదా, మీరు వెబ్సైట్ ద్వారా కొనుక్కోవాల్సి ఉంటుంది. టోటల్గా ఫైవ్ కలర్స్ వచ్చినాయి, అన్నీ కూడా ఏడు వందల యాభై రూపాయలు. ఈ స్టాక్ అంతా కూడా షాప్లో అవైలబుల్గా ఉంది. ప్రతిరోజు కూడా మనం చేసే వీడియోల్ని వాచ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే నోటిఫికేషన్స్ వస్తాయి. నెక్స్ట్ నాప్కిన్స్ వందకి నాలుగు ఆఫర్ పెట్టామండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీకు కావాల్సినటువంటి వెరైటీలు అన్నీ కూడా వీడియో కాల్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. వాట్సాప్లో మీరు కావాల్సినటువంటి స్క్రీన్ షాట్ తీసి పర్చేసింగ్ చేసుకోవచ్చు, వెబ్సైట్లో పర్చేసింగ్ చేసుకోవచ్చు, వీడియో కాల్ ద్వారా కూడా మీ ఫ్లెక్సిబుల్గా ఉండటం కోసం ఇన్ని రకాల వేలో పర్చేసింగ్ చేసుకునే ఫెసిలిటీ అయితే ఇస్తున్నాము. అన్ని వెబ్సైట్లోనే పర్చేసింగ్ చేసుకోవాలి అని అంటే కలెక్షన్ మన దగ్గర బోలెడంత ఉంటుంది. ఫోటో షూట్ చేసి అప్లోడ్ చేసే సమయం లేకే మేము ఈ విధంగా మీకైతే అవకాశం కల్పిస్తున్నాం. ఇదిగోండి, నాలుగు నాలుగు రకాల కలర్స్ వస్తాయి, డిజైన్లు కూడా వచ్చేస్తాయి అనమాట. Green colour, blue colour, pink colour and yellow colour. ఈ నాలుగు కూడా వందకి నా నాలుగు అండి, స్పెషల్ ఆఫరు వందకి నాలుగు. ప్రతిదీ కూడా మనకి డిఫరెంట్ కలర్స్ వస్తాయి. కాంబోల్లో ప్రతిదీ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. నేను ఇలా చూపిస్తున్నాను, చూసేయండి. ఐటమ్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. మల్టిపుల్ పర్పస్ అండి, కిచెన్ రూమ్లో కానీ అలాగే చిన్నపిల్లల క్యారేజీలకి కానీ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి హ్యాండ్లూమ్ ఐటమ్స్, నాప్కిన్స్, లుంగీలు, ధోతీసు ప్రతిరోజు కూడా మన దగ్గర ఆఫర్ ప్రైస్లో ఉంటాయి. వీడియోలు అన్నీ చూపించడానికి వీలు కాదు కాబట్టి మా దగ్గర ఈ కలెక్షన్ ఉంటుందనే ఐడియా కోసం నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. అలాగే టవల్స్ అండి, నూట ఇరవై రూపాయలు అమ్మేటటువంటి టవల్స్ మనం స్పెషల్ ఆఫర్ ఎనభై ఐదు రూపాయలకి అయితే రెండు తీసుకోవాలి షాప్లో. ఇప్పుడు నేను చూపించబోతున్నటువంటి టవల్స్ కాంబో సిక్స్ పీసెస్ ఉంటాయండి. ఐదు వందల పది రూపాయలు, యాభై రూపాయలు షిప్పింగ్ ఉంటుంది. ఒకటి నూట ఇరవై రూపాయలు. షాప్లో కూడా సింగిల్ సేల్ లేదు, రెండు మినిమం తీసుకోవాలి, నూట డెబ్బై రూపాయలు. అదే హోల్సేల్ ప్రైస్ ఎనభై ఐదు రూపాయలకే వస్తుంది. ఎంత పెద్ద సైజు వస్తుందంటే చాలా చాలా సిక్స్ ఫీట్ ఉంటుందండి, అంత పెద్ద సైజు వస్తుంది. ప్యూర్ కాటన్ కాదు, మిక్స్డ్ కాటన్. ఏదైనా నేను లైవ్లో అయినా వీడియోలో అయినా ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. కానీ మిక్స్డ్ కాటన్ కాదని క్వాలిటీ అయితే లెఫ్ట్ క్వాలిటీ కాదు, చాలా బాగా కొన్ని ప్రతి నెల థౌజండ్స్ ఆఫ్ పీసెస్ మాకు వెళ్తున్నాయి కాబట్టి ఫీడ్బ్యాక్ మంచిగా వచ్చింది కాబట్టి నేను ఆ వెరైటీ ఈ వీడియోలో చూపిస్తున్నాను. హెచ్పి వెబ్సైట్ కోడ్, వెబ్సైట్ ద్వారా కొనుక్కోవచ్చు ఈ ఐటము. చెప్పాను కదా madam, jumbo size towels six pack మనకి ఐదు వందల పది రూపాయలు హోల్సేల్ ప్రైసు. ఒకటి ఓపెన్ చేస్తున్నాను, ఎంత పెద్ద సైజు చూడండి మీరే. కానీ సూపర్ డూపర్ సేల్ ఉందండి. రీసేలర్స్ కానీ రిటైలర్స్ కానీ చూడండి ఎంత పెద్ద సైజు అయితే వచ్చిందో. ఈరోజు మనం స్పెషల్ ఆఫర్గా ఇస్తున్నాము. ఆరు పీసులు ఉంటాయి. వెబ్సైట్ కోడ్ స్క్రీన్ మీద ఉంది కదా, హెచ్పి, ఆ హెచ్పి అనేటటువంటి కోడ్లో ఉంది. Second colour combination, third colour combination, fourth colour combination, fifth colour combination, sixth colour combination అన్నీ కూడా డిఫరెంట్, సిక్స్ కూడా డిఫరెంట్ కలర్స్ అయితే మేము కాంబో సెట్ పెట్టాము. కావాలి అని అన్న వాళ్ళు మీరు వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద వెబ్సైట్ అడ్రస్ కూడా మధ్య మధ్యలో వస్తూ ఉంటుంది. W W dot Sri Panchamukhi saree dot com. Vijay షాప్ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకో కాంబో ఉంది, అది కూడా చూసేద్దాం.
ఇదిగోండి మేడం హెచ్పి ఫోర్. నేను ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఈ combo six piece different colours ఎలా వచ్చినాయి అనేది చూపిస్తున్నాను. హెచ్పి ఫోర్లో ఉన్నాయి ఇవి. సో మీరు హెచ్పి ఫోర్ అంటే ఈ కాంబో సెట్ మీకు విజిబుల్ అవుతుంది. చూడండి, అన్నీ కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేదు. Total six different patterns, colour combinations. షాప్ను కూడా విజిట్ చేయండి. నూట డెబ్బైకి రెండు, సింగిల్ సేల్ అయితే లేదు, ఒకటైతే నూట ఇరవై రూపాయలు. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నాలుగు వందల యాభై రూపాయల్లో మష్రూమ్ సిల్క్ అండి. అన్నీ కూడా వైట్ కలర్ కాంబినేషన్స్తో వస్తాయి. బార్డర్ మాత్రమే చేంజ్ అవుతుంది. బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. మరి ఇది అనుకోవచ్చు సార్ ఇదేనా బ్లౌజ్ అని. ఇది స్ట్రెచబుల్ బ్లౌజ్ అండి. ఎల్ ఎక్స్ఎల్ వంద రూపాయలు. వెబ్సైట్లో ఉన్నాయి అనమాట ఇవి. ఆర్బీ అనేటటువంటి కోడ్లో మీకు ఎల్ ఎక్స్ఎల్ సైజ్ ఉన్నాయి. కావాలన్న వాళ్ళు వెబ్సైట్ని విజిట్ చేయండి. ప్రతిరోజు కూడా వెబ్సైట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అప్డేట్ అవుతూ ఉంటాయి కాబట్టి మీరు వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేయడానికే ట్రై చేయండి. వాట్సాప్లో అంటే మేము ఇన్ టైం మీరు సమాధానం చెప్పినా చెప్పకపోయినా అవకాశం లేకేనండి, చెప్పకూడదనేం కాదు. ఇక ఈ శారీ కలర్ కాంబినేషన్ చూస్తే వైట్ పింక్ విత్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. వీటిలో టోటల్ ఇంకా సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఆ సిక్స్ కలర్స్ కూడా చూసేద్దాము. ఇది కూడా వాట్సాప్ ఆర్డర్ యాక్సెప్ట్ చేస్తున్నామండి. నాలుగు వందల యాభై రూపాయలు ఒరిజినల్ కాస్ట్ ఐదు వందల యాభై రూపాయలు, ఆఫర్లో నాలుగు వందల యాభై రూపాయలు ప్లస్ మనకి ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఒకసారి అన్ని కలర్స్ చూపించిన తర్వాత నేను ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. లేదండి ఇప్పుడే చూపించాలి అని అంటారా? సరేనండి, సిస్టర్స్ అడుగుతున్నారు, ఫస్ట్ మీరు అడిగినట్టే. ఇదిగోండి చెప్పాను కదా, బార్డర్ కలరే మనకి బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ చూడండి, మనం డాల్కి వేరు చేసినటువంటి శారీలో కూడా బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో పింక్ కలరు, రాణి పింక్ కలరు అదే వస్తుందన్నమాట. చూడండి ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం కూడా శారీ మొత్తం కూడా చూడండి, ఇక్కడ టూ స్టెప్స్ బార్డర్ తీసుకున్నాడు, magenta pink with blue colour. ఈ టూ కలర్ కాంబినేషన్స్ తోనే మనకి ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ కూడా చూడండి, magenta pink and blue colour combination కి మనకి రెడ్ కలర్ యాడ్ చేయడం జరిగింది. టూ కలర్ కాంబినేషన్ తో మనకి శారీ మొత్తం కూడా లీఫ్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ చూద్దాం. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్ టూ పికాక్స్ అయితే ఇచ్చేసాడు. గిఫ్ట్ పర్పస్ అయినా పర్సనల్గా వాడటానికైనా చాలా అంటే చాలా బాగుంటాయి. మన దగ్గర రెండు వందల యాభై రూపాయల దగ్గర నుంచి పెట్టుబడి శారీస్ ఫ్రెష్ కలెక్షన్ చాలా ఉంటుంది. ఇంతకుముందు నేను ప్రతి వీడియో కూడా ఎక్కువ మిస్టేక్ శారీస్ చేసేవాళ్ళం. ఈ మధ్య కాలంలో లైవ్లో నేను అన్నీ కూడా ఫ్రెష్ శారీస్ చేయటం వల్ల రీసెల్లర్స్ అందరూ కూడా ఇవే చెయ్యండి, మిస్టేక్ శారీస్ కంటే మాకు ప్రాఫిట్ ఇవే వస్తున్నాయి అన్నారు. అందుకే ఎంతమంది అడిగినా కూడా మిస్టేక్ శారీస్ చేయటం లేదు, క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. నేను త్వరలో మన దగ్గర ఉన్నటువంటి మిస్టేక్ శారీస్ మొత్తం కూడా మూడు ముక్కల చీరలు, రెండు ముక్కల చీరలు, మిస్టేక్ శారీస్ అన్ని క్లియరెన్స్ సేల్ కూడా చేస్తున్నాను. అలాంటి అప్డేట్స్ అన్ని మీకు అందాలి అని అంటే eight zero seven four two three five four five seven నెంబర్కి హాయ్ అని పెడితే మీకు WhatsApp community link, Telegram link వస్తాయి. మీరు ఆ లింక్ ద్వారా జాయిన్ అయితే మీకు అప్డేట్స్ వస్తాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నా కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాము.
Yellow with navy blue colour combination, మనకి బ్లౌజు ఎల్లోనే వస్తుంది. థర్డ్ కలర్ కాంబినేషన్ అయిపోయింది. Fourth colour combination maroon with yellow colour combination. Fifth colour combination navy blue with pink colour. మనం డాలు కట్టినటువంటి శారీలోనే కలర్ కాంబినేషన్స్ సేమ్, ఇవన్నీ కూడా వైట్ బ్యాక్గ్రౌండ్తో కామన్గా వస్తాయి. Red with navy blue, pista green with నెమలకంఠం blue, yellow with leaf green. టోటల్గా ఎన్ని కలర్స్ వచ్చినాయండి? One two three four five six. Open చేసినటువంటి శారీ సెవెన్, డాలు కట్టినటువంటి శారీ ఎయిట్. టోటల్ ఎయిట్ కలర్స్ వచ్చినాయి. నాలుగు వందల యాభై రూపాయలు. కావాలన్న వాళ్ళు షాప్ను విజిట్ చేయండి. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. కొద్దిగా జూమిన్లో చూపిస్తున్నాను, కొద్ది క్రషింగ్ మెటీరియల్ లాగా ఉంటుందండి. మెటీరియల్ కూడా కొద్ది క్రషింగ్ మెటీరియల్ లాగా ఉంటుంది. అలాగే వీటిలో మీకు ఏదైనా సరే క్వాంటిటీ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. యూనిఫామ్ శారీస్ కూడా పది డిజైన్లు ఉన్నాయి. ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి. ఎవరైనా టెన్ ట్వంటీ సేమ్ కలర్ కావాలంటే అవైలబుల్గా ఉన్నాయి. కాంటాక్ట్ చేయండి మేడం. మేడం యూనిఫామ్ శారీస్ సపరేట్గా వీడియో చేస్తాను, కానీ మన దగ్గర ఉన్న ఐటమ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా యూనిఫామ్ శారీస్ అండి. ఇప్పుడైతే ఇది ఆన్లైన్లో మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్ను. ఇందులో రేట్ తక్కువలో కూడా వచ్చింది. ఇదైతే స్పేస్ సిల్క్ క్రంచీ ఫ్యాబ్రిక్ అని వచ్చింది. మన దగ్గర స్పేస్ సిల్కే ఉంది, అది నేను తీసుకురావట్లేదు. మెజర్మెంట్ కూడా ఇది మనకి బ్లౌజు శారీ సిక్స్ థర్టీ వస్తుంది, అది సిక్స్ మీటర్ వస్తుంది. క్వాలిటీ అలాగే ఇక్కడ వర్క్ ఫినిషింగ్ అన్నీ మారిపోతాయి. సో మన దగ్గర ఆరు వందల యాభై రూపాయలకి బయట యాభై రూపాయలు తక్కువతో దొరకటానికి ఏంటి తేడా అంటే అదేనమాట. ఇవన్నీ కూడా మీకు మెహందీ ఫంక్షన్కి ఎవరైనా కావాలి అని అంటే ప్యూర్ విస్కోస్ అండి. ఆషిమా బ్రాండ్, మార్కెట్ ప్రైస్ పన్నెండు వందల యాభై రూపాయలు, మన దగ్గర ఏడు వందల యాభై రూపాయలు. కావాలంటే ఆషిమా బ్రాండ్ పేరుతో సహా చెప్తున్నాను. ఇవే కాదు, సుభాషు అలాంటి బ్రాండెడ్ ఐటమ్స్ కూడా మా దగ్గర ఎంత తక్కువ ఉంటాయి అనేది నేను డిజైన్ నెంబర్ మెన్షన్ చేసి కూడా చెప్తున్నాను. కావాలన్న వాళ్ళు షాప్ను విజిట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ ద్వారా కూడా బుక్ చేసుకోండి. బ్లౌజ్ పీసెస్ కూడా మీరు కాంబోలే కాదండి, ఒకటి రెండు కూడా అప్లోడ్ చేయండి అని ఎంతోమంది అడుగుతున్నారు కదా, అందుకే నేను టూ పీసెస్ కలిపి కాంబోగా అప్లోడ్ చేశాను వెబ్సైట్లో. అన్నీ కూడా వన్ మీటర్ మెజర్మెంట్ వస్తుందండి. ఇప్పుడు ఇది Kalamkari one metre measurement, eighty centimetre మనం అమ్మం అనమాట. ఇది బ్లౌజ్ పర్పస్ అయినా వాడు వాడుకోవచ్చు, లేదా మల్టిపుల్ పర్పస్ అండి. ఇలాంటివన్నీ కూడా మల్టిపుల్ పర్పస్ యూజ్ చేయొచ్చు కాబట్టి నేను ఇలాంటి ఐటమ్ మాత్రమే వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇది ఒక ఐటమ్ కదా, ఇది ఒక బ్లౌజు, వంద రూపాయలేనండి, ఆఫర్ ప్రైసే. ఇది మార్కెట్ ప్రైస్ మీ అందరికీ తెలుసు, మన దగ్గర వంద రూపాయలు. ఈ రెండు కలిపి రెండు వందల రూపాయలు కాంబోగా నేను వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. ఈ కాంబో సెట్ ఇదిగోండి సిబి ఎయిట్, ఈ combo set number C B eight. ప్రతి కాంబోలో కూడా ఈ విధంగా టూ పీసెస్ ఉన్నాయి ఉంటాయి. రాబోయే కాలంలో మూడు నాలుగు ఐదు పీసెస్తో కూడా నేను కాంబోలు సింగిల్ అయితే అవకాశం లేదు, అన్నీ కూడా కాంబోలే అప్లోడ్ చేస్తాను. రేపు నేను జ్యోతి కాటన్ అప్లోడ్ చేస్తున్నాను, దానికి కూడా అంతే, ఇంకొక బ్లౌజ్ అటాచ్ చేసే పెడతాను. అలాగే రెండు పీసులు కలిపి కూడా పెట్టడం జరుగుతుంది. కావాలి అని అన్న వాళ్ళు షాప్ని విజిట్ చేయండి. సింగిల్ పీస్ కూడా ఇస్తున్నాము. ఇంతకు ముందు బండిల్స్ మాత్రమే ఉన్నాయి అని అన్నాం కదా, అన్ని రకాలు కాదండి, ఓన్లీ ఇలాంటి పీసెస్ మాత్రమే సింగిల్ ఇస్తున్నాం మ్యాచింగ్. నేను నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు అలా అమ్ముతూ ఉంటాం కదా, ఈ కాంబోలు మాత్రమే సేల్ ఉంది, ఒకటి రెండు సేల్ లేదు. నేను ప్రతి ఒక్క కాంబో కూడా ఎలా కలర్ కాంబినేషన్ వచ్చిందని చూపిస్తాను. ఇదిగోండి రెడ్ కలర్ కాంబినేషను, ఇది కలంకారీ బ్లౌజు, ఇది కాటన్కి ఈ విధంగా మనకి ప్రింట్ విత్ థ్రెడ్ వర్క్ వచ్చింది. సిబి నైన్ ఈ website code C B nine, C B నైన్లో ఈ కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఈ two colour combination copper sulphate blue, ఇది బాగా చాలామంది కూడా రిపీట్ రిపీట్ అడుగుతున్నారండి, అందుకే నేను కాంబోలో ఎక్కువ ఈ కలర్ పెట్టడం జరిగిందనమాట. ఇది combo set number C B fifteen. ప్రతి కాంబోకి కూడా నేను నెంబర్ అనేది ఇలా అలర్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి సిబి ఫిఫ్టీన్. ఇక నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి సిబి సిక్స్టీన్, ఈ కాంబో సెట్ సిబి సిక్స్టీన్. ఇప్పుడు చూపిస్తున్నటువంటి combo set red with gold colour combination C B eleven. మీకు కావలసినటువంటి కాంబో సెట్ హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ కాంబో సెట్ చూడండి సిబి ట్వెల్వ్, అన్నీ కూడా వన్ మీటర్ మెజర్మెంట్ అండి. ఇవన్నీ కూడా వన్ మీటర్ మెజర్మెంట్ వచ్చేస్తాయి. ఇక నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లోకి green colour combination C B nineteen, ఈ website code C B nineteen. Next mustard yellow colour కాంబినేషన్తోనే నెమలకంఠం green ఉంటుంది కదా, సిబి ఎయిటీన్, ఇది సిబి ఎయిటీన్. చూసారు కదా, ప్రతి దాంట్లో కూడా టూ పీసెస్ వన్ మీటర్ మెజర్మెంట్తో పెట్టడం జరిగింది. సిబి సెవెంటీన్ ఈ వెబ్సైట్ కోడ్. మీరు వెబ్సైట్ని విజిట్ చేయండి, W W dot Sri Panchamukhi saree dot com. నేను స్క్రీన్ మీద అడ్రస్ కూడా ఇచ్చాను. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా, ఇది సిబి థర్టీన్ మేడం, ఎటువంటి డౌట్ ఉన్నా వాట్సాప్లో మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం దయచేసి చేయొద్దు, అటెండ్ చేయట్లేదని కూడా అనుకోవద్దు. ఇది సిబి టెన్ వెబ్సైట్ కోడ్. ఇక నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ చూడండి, మస్టర్డ్ ఎల్లోకి copper sulphate blue C B fourteen. ఇలా ప్రతిదీ కూడా టూ టూ పీసెస్ రెండు వందల రూపాయలు అనేది మనకి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము. షాప్ని విజిట్ చేయండి. అలాగే వీడియో కాల్ బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మీకు ఏం ఐటెం కావాలో వాట్సాప్లో మెసేజ్ చేసి స్లాట్ బుక్ చేసుకోండి. ఆ టైంకి మా వాళ్ళే కాల్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ ఒకటైనా రెండైనా యాభై రూపాయలు all India. Any three items sarees వరకు చెప్తున్నానండి. శారీస్ ఎనీ త్రీ ఐటమ్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. ఇవన్నీ కూడా మీకు fifty rupees shipping. Minimum five తీసుకుంటే మాత్రం, అంటే ఫైవ్ సెట్స్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వెబ్సైట్లో యాడ్ అవుతుంది. ఇదే వీడియోలో నేను అరవై ఐదు రూపాయలు రెండు మీటర్ల బిట్లు చూపిస్తానన్నాను, అవి కూడా చూపిస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ఆఫర్ ఐటము, లేటెస్ట్ కలెక్షన్ మీకు వస్తూ ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. త్రీ పీసెస్ సెట్ నాలుగు వందల యాభై రూపాయలండి. ఫుల్ సేల్ ఉంది. Sizes L, X L, two X L.
Sorry M L X L two X L four sizes అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ మీద ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఇదిగోండి దుప్పటా అయితే మనకి ఈ విధంగా షిఫాన్ దుప్పటా ఇచ్చేసాడు. మనకి టోటల్గా మనకి ఈ విధంగా వైట్ ప్రింట్ పింక్ కలర్ బ్యాక్గ్రౌండ్తో స్ట్రైట్ కట్ టాప్ అయితే ఇచ్చేసాడు. ఇదిగోండి టాప్, మనకి బాటమ్ అయితే ప్యాంట్ ఈ విధంగా ఇచ్చాడు. ఈ త్రీ పీసెస్ నాలుగు వందల యాభై రూపాయలండి. కలర్స్ అన్నీ కూడా నేను ఒక్కొక్కటి ఇలా చూపిస్తూ ఉంటాను. అలాగే త్రీ పీసెస్ సెట్లో పార్టీ వేర్ రెండు వేల ఐదు వందల వరకు మన దగ్గర ఉన్నాయి. నేను అవకాశం ఉన్నంత వరకు ప్రతిరోజు వీడియోలో రెడీమేడ్ కలెక్షన్ కూడా చేస్తూ ఉంటాను. ఇక next navy blue colour combination, ఇదిగోండి ఇది కూడా అంతే, ఫోర్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. దుప్పటా అయితే మనకి షిఫాన్ ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ లీఫ్ ప్యాటర్న్ తీసుకోవడం జరిగింది, రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఇక దీనికి సంబంధించినటువంటి ప్యాంట్ అయితే ఈ విధంగా ఉంది. పుటా వచ్చేసి కలర్ కాంబినేషన్స్ జస్ట్ నేను ఇలా ఐడియాకి చూపిస్తూ ఉంటాను. వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు, సో వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోండి. ఇవి స్క్రీన్ షాట్లు తీసినా కూడా మీకు మా వాళ్ళు ఎక్కువ వెరైటీ చూపించాలంటే వీడియో కాల్ బుక్ చేసుకోండి. చూడండి గ్రీన్ కలర్, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉంటాయి. మంచి కలర్ కాంబినేషన్ నాలుగు వందల యాభై రూపాయలు. Mustard yellow colour combination, fourth colour combination. Fifth colour combination leaf green. ఇదిగోండి బాటమ్, ఇది ఇది బాటమ్ అనమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో. దీని ప్యాంటు చూపిస్తానండి. ఇదిగోండి ఇది ప్యాంటు నాలుగు వందల యాభై రూపాయలు. అలాగే మీకు టూ పీసెస్ సెట్స్ ఉన్నాయి. ఫైవ్ ఎక్స్ఎల్ సిక్స్ ఎక్స్ఎల్ కూడా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. చాలామంది అడుగుతున్నారు sir three X L four X L five X L six X L చేయండి అని. నేను రేపటి వీడియోలో అయితే అవి ఖచ్చితంగా రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవ్వాలంటే చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత వీడియోస్ రిలీజ్ చేస్తున్నాను. ప్రతిరోజు ఎనిమిది గంటలకు లైవ్ ఉంటుంది, లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. అరవై ఐదు రూపాయల్లో రెండు మీటర్లు బిట్టండి. చిన్నపిల్లల ఫ్రాక్స్ పర్పస్, దుప్పటా పర్పస్, అసలు బొటిక్స్ వాళ్ళు అయితే వీడియో కాల్లో పాతిక ముప్పై బుక్ చేసుకుంటున్నారు. ఏంటంటే మల్టిపుల్ పర్పస్, స్ట్రైట్ కట్ టాప్స్గా ఎలాగైనా. ఇదిగోండి అది అదేనమాట. మరి వెబ్సైట్లో అప్లోడ్ చేశారా అని అడుగుతున్నారా? చేయలేదండి. ఐదు పీసులు కాంబోలుగా అప్లోడ్ చేయాలి. ఫోటోషూట్ చేసే టైం లేక అప్లోడ్ చేయలేదు. కావాలంటే మీరు ఫైవ్ పీసెస్ తీసుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాము, వీడియో కాల్లో బుక్ చేసుకోండి. ఇది నేను ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. మనకి పన్నా కూడా శారీ పన్నా పెద్దది వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్స్గా యూజ్ చేసుకోవచ్చు, చిన్నపిల్లల ఫ్రాక్స్గా యూజ్ చేయొచ్చు. మధ్యలో సాటిన్ పట్టి వచ్చింది, దీనికి అన్నిటికీ రాదు, ఓన్లీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనే చెప్తున్నాను కదా. ఇదిగోండి చాలా బాగుంటుందండి. ఎంత కాస్ట్? ఒక మీటర్ అనుకుంటున్నారా? కాదండి, రెండు మీటర్లు అరవై ఐదు. ఇంతాక నుంచి అరవై ఐదు అరవై ఐదు చెప్తున్నాడు ఈయన అనుకుంటున్నారేమో, లేదండి రెండు మీటర్లు అరవై ఐదు రూపాయలు. చాలా చాలా మంచి ఆఫరు. దేనికైనా లాంగ్ ఫ్రాక్స్కి పేరప్ చేసుకుంటున్నారు దుప్పటాగా. ఇందులో నేను కొన్ని కలర్స్ అయితే రఫ్గా చూపిస్తాను, మీరు వీడియో కాల్ ద్వారా చక్కగా బోలెడని చూసేయండి. ఇది చూడండి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్, Next light colour combination, ash with satin border, blue colour combination, pink colour combination. ఇవన్నీ కూడా రెండు మీటర్లు అరవై ఐదు రూపాయలండి. వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత నేను బిట్స్ కూడా వీడియో చేస్తున్నాను, ఈ మధ్యకాలంలో చేయలేదు. ఇలా చూపుకుంటూ పోతే బోలెడన్ని వందల్లో ఉంటాయండి మన దగ్గర బిట్స్ కలెక్షన్, వందల్లో వేలల్లో ఉంటాయి. అందుకే మీరు చేయాల్సిందల్లా వీడియో కాల్ బుక్ చేసుకోండి. వీడియో కాల్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి మీకు కావాల్సినటువంటి వెరైటీ ఏంటి అనేది voice message or chatting chatting చేసి టెక్స్ట్ మెసేజ్ పెట్టేసి స్లాట్ బుక్ చేసుకోండి. ఇది చూడండి ఎంత కాస్ట్లీదో, మనకి బ్రాసో బార్డర్ వచ్చింది. ఇలాంటివన్నీ కూడా మనం స్ట్రైట్ కట్గా కానీ చిన్నపిల్లలు ఫ్రాక్స్గా కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. వీటితో పాటు లైనింగ్లు అడుగుతున్నారండి చాలామంది రీసెలర్స్, లైనింగ్లు అడుగుతున్నారు. మీకు లైనింగ్లు బండిల్స్ ఉంటాయండి, లూజ్గా అయితే ఉండవు, అవి కూడా చెప్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా ఒకటి ఓపెన్ చేయమంటారా మళ్ళీ? ఓకే, ఈ కలరు కాకుండా బోలెడు కలర్స్ ఉన్నాయి, అది చూసేద్దాంలేండి. చూడండి, ఒకదాని ఒక కలర్కి ఒక కలర్కి ఏమైనా సంబంధం ఉందా? అసలు ఒకదానికి ఒకటి సంబంధమే ఉండదు. ఇలా మనం అన్ని రకాల ప్యాటర్న్స్ కవర్ చేస్తూ ఉంటామండి. మరి మీరు ఎందుకు ఇస్తున్నారు తక్కువ రేటుకి అరవై ఐదు రూపాయలకి అని అంటారా? డౌట్ మంచిది, కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. తానుల్లో లాస్ట్ బిట్స్ అండి. కంపెనీ వాళ్ళ దగ్గర ఒక ఐదు వేలున్నా పదివేలున్నా మొత్తం కూడా ఒకేసారి మేము లిఫ్ట్ చేస్తాము. అందుకే వాడు కూడా తక్కువ రేటుకి లాస్ట్ బిట్స్ తక్కువ రేటు ఇవ్వడం రీజన్ ఒకటైతే క్వాంటిటీగా లిఫ్ట్ చేయాలి. చూడండి, బ్రాసో బార్డర్ వచ్చింది, సూపర్ డూపరు. ఈ విధంగా ప్రతి దాని మీద ఇన్ఫర్మేషన్ ఉంటుంది. రెండు మీటర్లు అరవై ఐదు రూపాయలు. నేను ఇవి కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇంక వెబ్సైట్లో మీకు బ్లౌజ్ బిట్స్ ఏంటి, ఫ్యాబ్రిక్ తాన్లు ఏంటి, ఇలాంటి రెండు మీటర్లు మూడు మీటర్లు స్పేస్ సిల్క్ కూడా వచ్చినాయండి. మీకు కావాలి అని అంటే స్పేస్ సిల్క్ బిట్లు రఫ్గా ఒక ఐదారు కలర్స్ చూపిస్తాను. ఎందుకంటే ఈ వీడియోలో వేరే కలెక్షన్ పక్కన స్టాక్ పెట్టుకున్నాం కాబట్టి అది చూసేద్దాము. స్పేస్ సిల్క్ రెండు మీటర్లు, మూడు మీటర్లు, నాలుగు మీటర్లు బిట్లు ఉన్నాయండి. డిఫరెంట్ కాస్ట్తో ఉంటాయి. ఇదైతే రెండు మీటర్లు జాయింట్ బిట్టు నూట ఇరవై రూపాయలు. ఏంటి జాయింట్ అంటే ఈ రెండు మీటర్లలో ఒక జాయింట్ వస్తుందండి. ఇందులో మీకు ఫుల్ బిట్టు ఉంది, జాయింట్ బిట్స్ ఉన్నాయి. చూడండి, ఫోర్ మీటర్ జాయింట్ బిట్ ఇది రెండు వందల యాభై రూపాయలు. ప్రీమియం క్వాలిటీ స్పేస్ సిల్క్ అండి. నేను రఫ్గా కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇదైతే మనకి క్రంచీ ఫ్యాబ్రిక్ డెబ్బై ఐదు రూపాయలు. షాపును విజిట్ చేయండి. బొటిక్స్ వాళ్ళు అయితే మీరు వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోండి. బోలెడన్ని నేను ఇలా చూపిస్తూ ఉండాలే కానీ చాలా ఉంటాయి. అందుకే నేను ఫోటోషూట్ కూడా చేయట్లేదు. ఎందుకంటారా, ఇవన్నీ ఫోటోషూట్ చేయాలంటే కొన్ని వేలల్లో ఉంటాయి కదా సిస్టర్స్. అందుకే నేను ఫోటోషూట్ కాకుండా వీడియో కాల్లో బుక్ చేసుకోమంటున్నాను. ఈ రెండు మీటర్ల జాయింట్ చూడండి ఎంత బాగుందో, మజంతా పింక్. ఈ విధంగా రకరకాల కలర్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ అన్ని ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్తోనే వచ్చేస్తున్నాయి. ఇది చూడండి, లక్ష్మీపతి టిష్యూ శారీ అండి. ఇది వీడిది క్యాట్లాగ్ శారీ ఎంతో తెలుసా? ఇది మూడు వేల రెండు వందల యాభై రూపాయలు. ఇది మనకి నాలుగు మీటర్ల బిట్టుగా వచ్చింది. చూడండి, ఇదంతా కూడా వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో జూమిన్లో చూపిస్తున్నాను. బ్రాసో అనమాట. ఈ నాలుగు మీటర్ల బిట్టు ఎంత? రెండు వందల యాభై రూపాయలు. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇలాంటి నాలుగు మీటర్ల బిట్లు అయితే ఫుల్ డిమాండ్ ఉంది. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్గా కస్టమైజ్ చేయించుకోవడానికి ఎక్కువ నాలుగు మీటర్లే అడుగుతున్నారు. మేము కూడా ఈ కలెక్షన్ ఫుల్గా పెట్టాము. అందుకే షాప్ను విజిట్ చేయండి, చాలా బాగున్నాయి అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.
మూడు ముక్కల శారీస్ యాభై రూపాయలు. ఏంటండి ఒక దోశ కూడా రావట్లేదు కదా ఎలా ఇస్తున్నారంటారా? నిజమేనండి, మీరు విన్నది నిజమే. కారణం ఏంటంటే మూడు ముక్కలుగా వస్తాయి. మరి ఎందుకు తీసుకెళ్తున్నారు అని అంటే చిన్నపిల్లల frocks, straight cut tops customize చేయించుకోవడానికి బొటిక్స్ వాళ్ళు ఎందుకు యూజ్ చేస్తున్నారో మాకైతే తెలియదు. చాలా క్వాంటిటీగా మూడు ముక్కలు ఎలా వస్తాయి అనేది కూడా చెప్తున్నాను. కొంతమంది శారీస్ మా దగ్గరికి ఇది కట్టుకొస్తే ఏంటి యాభై రూపాయలు చీర భలే గ్రాండ్గా ఉందని మేమే అవాక్ అయిపోయి అంతగా బాగున్నాయి అనమాట. చూడండి, ఇది ఒక పీసు. ఇది ఒరిజినల్గా ఈ శారీ మనం పర్చేసింగ్ చేయాలంటే ఐదు వందల యాభై రూపాయలు. ఏక శారీసు ఐదు వందల యాభై రూపాయలు. మూడు ముక్కలుగా రావటం వల్ల ఇదిగోండి, ఇది సెకండ్ ముక్క, మీరే జాయింట్ చేయించుకోవాలి, జాయింట్ చేసి ఉండవు. ఇది రెండోది, జాయింట్ ఎక్కడైనా రావచ్చు. ఇదైతే ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు ఇవ్వటం ఇరవై శారీసు, ఐదు వందలు ఇవ్వటం పది శారీసు వీడియో కాల్లో బుక్ చేసుకుంటున్నారు. అన్నీ ఇవేనా అండి అంటారా? డెబ్బై ఐదు రూపాయల్లో మూడు ముక్కలు ఉన్నాయి, వంద రూపాయల్లో మూడు ముక్కలు ఉన్నాయి. సుభాష్ శారీస్ రెండు వేల రూపాయలు ఉన్నాయి చూడండి, అది నూట డెబ్బై ఐదు రూపాయలు మూడు ముక్కలు చీరలు వచ్చినాయి. అవైతే కస్టమైజ్ చేయించుకోవడానికి ఫుల్ సేల్ ఉందన్నమాట. ఈ విధంగా మీరు వీడియో కాల్ సెలెక్ట్ చే సెలెక్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు రకరకాల శారీస్ చెక్ చే సెలెక్ట్ చేసుకునేటటువంటి ఫెసిలిటీ ఉంది. ఇదిగోండి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. మనకు అన్నీ కూడా ఇది బ్యాక్గ్రౌండ్ నావీ బ్లూతోనే వచ్చి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే మారుతుందండి. అందుకే వాడు కూడా నాకు ఇంత తక్కువ రేటుకి ఇచ్చాడు. మనకి కలర్ కాంబినేషన్స్ ఎక్కువ ఉన్నాయి, డెబ్బై ఐదు రూపాయల్లో ఉన్నాయి. ఇవైతే ఇది గ్రీన్ కలర్ చూడండి, అన్నీ కూడా షేడ్లు మారుతాయి. గ్రీన్ అంటే గ్రీను, నావీ బ్లూ అంటే నావీ బ్లూ అంటున్నాను కదా, కానీ షేడ్లు అయితే ఖచ్చితంగా వేరియేషన్ వస్తుంది. ఇవన్నీ కూడా షాపులో అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి షాపును విజిట్ చేయండి. చూడండి ఎంత బాగుందో, ఆరు వందల యాభై రూపాయల శారీ ఇది. ఇందాక ఐదు వందల యాభై అన్నారు కదా, అంటే ఇది వేరండి, ఇది హెవీ క్వాలిటీ అనమాట. దీంట్లోనే ఇవన్నీ కూడా యాభై రూపాయలు. కానీ వెబ్సైట్లో లేవు, ఆన్లైన్లో పర్చేసింగ్ చేసుకున్న వాళ్ళు మీరు వంద రూపాయలు షిప్పింగ్ అండి. ఇది వంద రూపాయలు షిప్పింగ్, అది కూడా విత్ ఇన్ ఆంధ్ర అయితే ఏపీఎస్ఆర్టీసీ, తెలంగాణ స్టేట్ అయితే టీఎస్ఆర్టీసీ వేస్తాం. పోస్టులో వేయటానికి వీలు కాదు మేడం ఇది. సో మీరు అది కూడా గమనించండి. లేదు మీరు శారీస్తో పాటు ఒకటో రెండో తీసుకుంటానంటారా, మా దగ్గర ఉన్నటువంటి వెరైటీ పర్చేసింగ్ చేసి ఒకటో రెండు తీసుకుంటా అంటారా, ఇండియన్ పోస్టుల్లో మీ ఇంటికే వచ్చేస్తుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్ కలెక్షన్ రెండు ముక్కలు మూడు ముక్కల చీరలు కూడా నేను ప్రతిరోజు కూడా వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను.
ఐదు వందల రూపాయలకి మూడు నైటీస్ అండి. చూడటానికి కాటన్ లాగానే ఉంటాయి. Eighty percent cotton, twenty percent మనకి మిక్స్ అవుతుంది అనమాట స్పన్ను. సో ఏదైనా సరే నేను ఫ్యాబ్రిక్ గురించి వివరంగా చెప్తాను కాబట్టి మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇది ప్యూర్ కాటన్ కాదు. ఐదు వందలకి మూడు ఎక్సెల్ సైజ్ అండి. వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి N H forty eight website code. ఇలా నేను ఏదైతే కోడ్ అని చెప్తానో అది వెబ్సైట్లో పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులోనే second colour combination, second colour combination మనకి స్నఫ్ కలర్ వచ్చింది. Third colour combination pink colour. ఈ త్రీ కలర్స్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. ఎక్సెల్ సైజు మనకి ఐదు వందలకి మూడు, యాభై రూపాయలు షిప్పింగ్ ఉంటుందండి. కావాలి అన్న వాళ్ళు వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ కాంబో ఇంకోటి చూసేద్దాం. ఎన్హెచ్ ఫార్టీ సిక్స్ అండి. N H forty six black colour, next blue colour, snuff colour. ఈ త్రీ కూడా ఎన్హెచ్ ఫార్టీ సిక్స్ లో ఉన్నాయి, ఐదు వందల రూపాయలు. ఇంకో కాంబో ఇదిగోండి, navy blue colour combination with ash, snuff colour, green colour, N H forty seven అండి ఇది. ఈ మూడు కూడా ఐదు వందల రూపాయలు ఆఫర్ ప్రైస్. షాప్ ను విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. నైటీస్ లో ఇవి ఇదిగోండి, ఇవన్నీ కూడా బ్రాండెడ్ నైటీస్. మీకు ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, టూ ఎక్సెల్ ఉంది, త్రీ ఎక్సెల్ ఉంది. ఆల్పెన్ ఫ్యాబ్రిక్ ఉంది, కాటన్ ఉంది, అలాగే మీకు రియాన్ ఆల్ఫెన్ ఫ్యాబ్రిక్ ఉంది, కాటన్ ఫ్యాబ్రిక్ ఉంది, స్పన్ ఫ్యాబ్రిక్ ఉంది. సైజులు కూడా చెప్పాను. అలాగే ఫీడింగ్ నైటీస్ కావాల్సిన వాళ్ళు ఇదిగోండి, ఫీడింగ్ నైటీస్ కూడా ఉన్నాయి, రెండు వందల యాభై రూపాయలు. నేను అన్ని వీడియోలో చూపించేటటువంటి ప్రయత్నం చేస్తానని చెప్పాను కదా. కావలసిన వాళ్ళు ఇవన్నీ బ్రాండెడ్ నైటీస్. మీకు comfort brand ten percent discount కూడా ఇస్తున్నామండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. సో కావాలన్న వాళ్ళు మంచి హెవీ క్వాలిటీ ఉంటుందన్నమాట. భాగ్య బ్రాండెడ్ నైటీస్ అయితే two X L, X, three X L మూడు సైజులు ఉన్నాయి. X L, two X L, three X L. చాలా మంచి ప్యాటర్న్స్ వచ్చినాయి. షాప్ను విజిట్ చేయండి మేడం.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి. మన shop address Vijayawada Mogalrajapuram R R Darbar restaurant దగ్గర. బందర్ రోడ్లో దిగిన వాళ్ళు పీవీపీ పక్కన రోడ్డు ఉంటుంది, ఆ రోడ్లో వచ్చేయచ్చు ఆర్ఆర్ దర్బార్ రెస్టారెంట్ దగ్గర. ఐదో నెంబర్ బస్సు మొగల్రాజపురం జమ్మి చెట్టు బస్ పాయింట్ ఉంటుంది. అక్కడ కనుక మీరు దిగినట్టయితే చాలా వాకబుల్ డిస్టెన్స్, చాలా ఒక ఐదారు షాపులు దాటంగానే మీరు పీవీపీ మాల్ రోడ్లో ఎంటర్ అవ్వగానే ఉంటుంది. ప్రతిరోజు ఎనిమిది గంటలకు లైవ్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, Telegram link, channel link, వెబ్సైట్లో ఎలా పర్చేసింగ్ చేయాలో డెమో వీడియో లింక్ కూడా ఇచ్చాను. సో అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు ఆ లింకుల ద్వారా జాయిన్ అవ్వచ్చు. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.